జీవ గడియారం సర్కాడియన్ రిథమ్. ఈ జీవ గడియారం మీకు ఆటోమేటిక్ మెషిన్ లెర్నింగ్ గురించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్తున్నారు కదండి. ఆటోమేటిక్ మెషిన్ లెర్నింగ్ దానికదే డెసిషన్ ఎలా తీసుకుంటుందో అటువంటి అద్భుతమైన వ్యవస్థ మన బాడీలో ఉంది. ఎంత అద్భుతమైన అంటే ఈ సర్కాడియన్ రిథమ్ అనేది చీకటి పడేటప్పటికి Melatonin ఉత్పత్తి అవ్వాలి, నువ్వు ఇన్ని గంటలు భోజనం చేస్తావు, అన్ని గంటలకి ఎంజైమ్స్ రిలీజ్ అవ్వాలి, ఇన్ ఇన్ని గంటలకి నువ్వు నిద్రపోతావు, వెలుగు ఉన్నప్పుడు పని చేయాలి కాబట్టి నువ్వు యాక్టివ్గా ఉంచేది, చీకటి పడ్డాక నువ్వు పడుకోవాలి కాబట్టి నీవు పడుకోవడానికి సంబంధించిన కెమికల్స్ రిలీజ్ అయ్యేది, నువ్వు తింటున్నావు తిన్నది అరగాలి, అరగాలంటే ఎంజైమ్స్ రిలీజ్ చేసేది, నువ్వు పడుకోవడం లేవడం మధ్య స్లీప్ అవేక్ స్లీపుల్స్ మధ్య ఒక రిథమ్ని క్రియేట్ చేసేది. ఇదంతా జీవ గడియారం కింద లెక్క అనమాట. అంటే రాత్రి అయ్యేటప్పటికి నిద్రపోవాలి, పగలు వచ్చేటప్పటికి ఇచ్చేయాలి అనేది ఒక సిస్టమేటిక్ అప్రోచ్లో జరుగుతూ పోయింది. ఎప్పుడైతే అలా అలా జరిగిందో మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. రాత్రులు చీకటి పడుతుంది, చీకటి పడడం అంటే Melatonin ఉత్పత్తి అవుతుంది. Melatonin ఉత్పత్తి అవ్వడం అంటే నీకు ఆవలింతలు వస్తాయి, నిద్రపోతావు, అది వ్యవస్థ. ఉదయం లేచేటప్పుడు వెలుగు వస్తుంది, వెలుగు వచ్చేటప్పుడు జీవ గడియారం యాక్టివేట్ అవుతుంది, నిన్ను నిద్ర లేపుతుంది. తెల్లారింది లేవండో కొక్కరోకో, తెల్లారింది లేవండో కొక్కరోకో అని కొక్కరోకో సౌండ్లు కూడా వినపడే పూర్వకాలం. ఇది ఒక పద్ధతి. ఈ జీవ గడియారం డిస్టర్బ్ చేసింది ఎవరంటే మనం. ఎలా అంటే Night Shift లు చేయడం, షిఫ్ట్ డ్యూటీలు చేయడం, ఇవన్నీతోటి పగలు ఎటువంటి వెలుతురు ఉందో అటువంటి వెలుతురుని కృత్రిమంగా నైట్ క్రియేట్ చేశారు. వెలుగుని చూసిన అంటే బ్రెయిన్ నుంచి Melatonin కెమికల్ రిలీజ్ అవ్వదు కాబట్టి మనకి ఆపోజిట్ కంటి మీద, ఇప్పుడు నా కంటి మీద ఫ్లడ్ లైట్లు ఉన్నాయి, నాకు నిద్ర రాదు. ఎందుకు రాదు అంటే because Melatonin ఉత్పత్తి కాదు కాబట్టి. కాబట్టి నైట్ డ్యూటీలు చేయించడం కోసం అని చెప్పేసి ఆర్టిఫిషియల్గా అలా ఫ్లడ్ లైట్లు, వర్కింగ్ ప్లేస్ లైట్లు పెట్టడంతో ఏమైందంటే జీవన జీవ గడియారం అనేది దానికి అనుగుణంగా అడ్జస్ట్ అయింది. మళ్ళీ వాళ్ళు వెళ్ళి పగలు నిద్రపోవాలి. మరి పగలు నిద్రపోవాలంటే సూర్యరశ్మి ఉంటుంది, సూర్యరశ్మి ఉన్నా ఇంట్లో వెలుగున్నా ఆఫీసులో వెలుగున్నా సరే Melatonin ఉత్పత్తి కాదు, జీవ గడియారం డిస్టర్బ్ అయింది. నువ్వు ఎప్పుడు తింటావో, ఎప్పుడు తాగుతావో, ఎప్పుడు పడుకుంటావో తెలియనప్పుడు బ్రెయిన్ నుంచి వచ్చే జీవగరం Bio Clock అంటారు.
ఈ సర్కాడియన్ రిథమ్ ఏదైతే ఉందో, ఈ బయోక్లాక్ ఏదైతే ఉందో, ఆ క్లాక్ ఒక సిస్టమేటిక్గా ఆటోమేటెడ్ మిషన్ లాగా చేసుకుంటూ పోతుంటుంది. దాన్ని మనం ఏం చేస్తామంటే మొబైల్ ఫోన్ తోటో, సెల్ ఫోన్లో ఎక్కువ చూడడము, ల్యాప్టాప్లో ఎక్కువ వర్క్ చేయడము, పగలు బదులు రాత్రి లేట్ నైట్ పడుకుంటూ పోవడము, లేట్ నైట్ వరకు వర్క్ చేయడము, లేకపోతే రాత్రి అంతా వర్క్ చేసి పొద్దున్న పడుకోవడం ట్రై చేయడంతో అంటే ఒక సిస్టమేటిక్ వెళ్ళే వ్యవస్థని డిస్టర్బ్ చేస్తాం. ఎప్పుడైతే డిస్టర్బ్ చేస్తామో నిద్ర పట్టవలసినప్పుడు నిద్ర పట్టదు, నిద్ర వద్దు అనుకునేటప్పుడు నిద్ర వస్తుంది. నిద్ర కోసం నువ్వు ప్రయత్నించగలిగితే rolling on bed, rolling on bed, rolling on bed అనమాట. పక్క మీద అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ బోర్లా పడుకుంటూ అలా పడుకుంటూ ఇలా పడుకుంటూ నాకు నిద్ర రావడం లేదని నిద్ర రావడం లేదని నాకు కింద మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతుంటారు. సో బయోక్లాక్ లేదనుకుంటే సర్కాడియన్ రిథమ్ లేదనుకుంటే జీవ గడియారం ఏదైతే ఉందో ఆ గడియారం అనేది ఒక ప్రాపర్గా పద్ధతిలో ఉంటుంది. డిఎన్ఏ రిపేర్ దగ్గర నుంచి టిష్యూల రిపేర్ వరకు, రీజనరేషను, జనరేషను, డిక్లైన్ అయ్యే కణాలని మళ్ళీ తిరిగి రిపేర్ చేసుకుంటూ కొత్త కణాలు పుట్టే కణాలు పెరుగుతుంటాయి. చచ్చిపోయే కణాలు తగ్గితే నువ్వు బాగుంటావు, చచ్చిపోయే కణాలు ఎక్కువైపోయి పుట్టే కణాలు తక్కువైతే నువ్వు ముసలితనం వచ్చేస్తుంది, వయసు మీద పడుతుంది, వయోభారం మీద పడుతుంది. అంచేత ఈ అప్పుడు బాడీలో ముడతలు గిడతలు అవన్నీ వస్తాయి. సో ఈ జీవ గడియారం పర్ఫెక్ట్గా ఉన్నంతసేపు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. జీవ గడియారాన్ని డిస్టర్బ్ చేస్తాం, అందరూ లేట్ నైట్ పడుకుంటున్నారు, ఉదయం ఎప్పుడో లేస్తున్నారు. సూర్యరశ్మి లేవకముందే ఒక టూ అవర్స్ ముందు నువ్వు లేవగలిగితే, అంటే ఆరున్నర కంటే ముందు లేవగలిగితే, రఫ్గా ఫోర్కి సిక్స్కి మధ్య నువ్వు లేవగలిగితే, ముఖ్యంగా బ్రహ్మాండంగా అయితే ఐదు గంటల కంటే ముందు లేవగలిగితే నీకు ఎక్స్ట్రాడినరీ కెమికల్స్ కట్ ఇవన్నీ మీకు రిలీజ్ అవుతాయి. అప్పుడు చదువుకున్న, పుస్తకం చదువుకున్న, మ్యూజిక్ సాధన చేసిన, మెడిటేషన్ చేసిన, లేదంటే వేరే పని చేసుకున్నా సరే చక్కటి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. రాత్రి నువ్వు పడుకునేది ఎప్పుడు? అర్ధరాత్రి దాటిన తర్వాత. నువ్వు ఉదయం లేవగలవా? లేవు. సూర్యరశ్మి వచ్చేసిన చాలాసేపటి వరకు నువ్వు మెలకువగా ఉండవు. బయోక్లాక్ దెబ్బతింది. బయోక్లాక్ దెబ్బతింటంతో నువ్వు తినే టిఫిన్ ఎప్పుడు తింటావు? పొద్దున్న ఎనిమిది గంటలకి తినవలసిన టిఫిన్ ఎప్పుడు తింటావో తెలియదు. లంచ్ ఒంటి గంటకి తీయవలసిన లంచ్ ఎప్పుడు చేస్తావో తెలియదు. మధ్య మధ్యలో నువ్వు అడ్డమైన గడ్డి తింటావు, చెత్త. ఈ గడ్డి తినడం వల్ల ఏంటంటే బయోక్లాక్ అనేది నెమ్మది నెమ్మదిగా ఆటోమేటిక్గా జరిగే వ్యవస్థని పనిగట్టుకుని మనం డిస్టర్బ్ చేసుకుంటూ వస్తున్నాం.
ఇప్పుడు ఆకలేస్తుంది, ఇప్పుడు టిఫిన్ చేయాలి, ఇప్పుడు పడుకోవాలి, ఇప్పుడు నిద్రపోవాలి, ఇప్పుడు సెక్స్ చేయాలి, ఇప్పుడు వద్దు, ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా వెళ్ళినప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆ సిస్టమ్ దెబ్బతిన్న వెంటనే ఇప్పుడు చిన్నపిల్లలకి డయాబెటీస్ వస్తుంది, చిన్నపిల్లలకు ఒబెసిటీ, చిన్నపిల్లలకి రకరకాల సమస్యలు, స్ట్రెస్ పెరిగిపోయింది, heart problems, B P problems, anxiety problems, గుండె దడ, గుండె ఎడవైపు నుందో కుడి వైపు నుందో డౌట్ రావడాలు, జుట్టు ఊడిపోవడాలు, అత్యంత చిన్న వయసులో జుట్టు ఊడిపోతుందండి. కాబట్టి Bio Clock పర్ఫెక్ట్గా ఉండాలంటే ఒక సిస్టమేటిక్గా మన ఆహారం తినే టైమింగ్స్ కానీ, నిద్రపోయే టైమింగ్స్ కానీ, చదువుకునే టైమింగ్స్ కానీ, పనిచేసే టైమింగ్స్ కానీ, బాడీ మీద పడే లైట్ కానీ చాలా ఒక పద్ధతి ప్రకారం ఉండాలన్నమాట. అది అలా పద్ధతి ప్రకారం ఉంది అంటే మీరు ఎక్స్ట్రాడినరీగా ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతారు. సరే, తప్పదు అనుకున్నప్పుడు మరి నైట్ డ్యూటీలు చేస్తే మరి జీవనాధారం అనుకున్నప్పుడు తప్పదు అనుకున్నాడు పగలు ఇంట్లో బాగా చీకటి చేసుకోవాలండి. ఎందుకంటే రాత్రి డ్యూటీ చేసి పొద్దున పడుకున్నప్పుడు ఫోన్లన్నీ సైలెంట్గా పెట్టుకోవాలి. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చి ఫోన్ చూడొద్దు. ఫోన్ లైట్ కంటి మీద పడుతుంది, మళ్ళీ హాస్పిటల్లో యాక్టివేట్ అయిపోతుంది, Melatonin ఉత్పత్తి రాదు. ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేయడం కానీ, సైలెంట్లో పెట్టడం కానీ, ఇల్లంతా కూడా చీకటి చేయడం కానీ చేసి ఎవరు డిస్టర్బ్ చేయకుండా పడుకోవాలి. పగలంటే సాధారణంగా కుటుంబ సభ్యులు ఇంట్లో హోమ్ మేడ్లో ఎవరో ఒకరు వచ్చి ఏదో డిస్టర్బింగ్ చేస్తారు. ఎంత నైట్ నువ్వు డ్యూటీ చేస్తున్నా పగలు అంత ప్రశాంతమైన జీవితం ఉండదు. Bio Clock పద్ధతి ప్రకారం ఏంటంటే నైట్ అంతా ఎవరు ఉండరు కాబట్టి హ్యాపీగా పడుకో అని మనకి జీవగడియారం చెప్తుంది. నువ్వు నైట్ పనిచేసావు కాబట్టి పగలు పడుకోవాలంటే నైట్ లాంటి వాతావరణం నువ్వు క్రియేట్ చేసుకోవాలి. ఈ జీవగడియారంలో ఆకలి దగ్గర నుంచి నిద్ర వరకు, సెక్స్ దగ్గర నుంచి ప్రతిదానికి పాటు హార్మోన్స్ అన్ని చక్కగా సమతుల్యంగా రిలీజ్ అయ్యేటట్టు చేస్తుంది. ఈ పని చేస్తే ఈ పనికి సంబంధించిన హార్మోను రిలీజ్ అవ్వని పిట్యూటరీ గ్రంథి మిగతా గ్రంథులకు ఆర్డర్ పెడుతుంది. నువ్వు నీ మనసే బాగాలేకపోతే, నువ్వు సరిగ్గా నిద్రపోతే, పిట్యూటరీ గ్రంథి సరిగ్గా పనిచేయనప్పుడు ఎంజైమ్ సరిగ్గా రిలీజ్ అవ్వవు, నువ్వు హార్మోన్ సరిగ్గా రిలీజ్ అవ్వవు. ఏ హార్మోన్ సరిగ్గా రిలీజ్ కాలేదో ఆ జబ్బు వస్తుంది నీకు. టీఎస్హెచ్ ప్రాబ్లమ్, థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఇచ్చేసినప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం రాదు. ఇన్సులిన్ సరిగ్గా రిలీజ్ కాకపోతే ప్యాంక్రియాస్ ప్రాబ్లం వస్తుంది, డయాబెటీస్ వస్తుంది. ఇప్పుడు ఎంతమందికి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, ఎంతమందికి డయాబెటీస్ ప్రాబ్లం ఉంది మీకు తెలియదా? మగాళ్ళు అందుకు టెస్టోస్టెరాన్ ఎందుకు తగ్గిపోతుంది? Bio Clock దెబ్బతింది, జీవన గడియారం దెబ్బతింది, టెస్టోస్టెరాన్ తగ్గిపోతుంది, లేడీస్ ఈస్ట్రోజన్ తగ్గిపోతుంది, మగాళ్ళకేమో మగతనం తగ్గిపోతుంది, కోరికలు మాత్రం భయంకరంగా ఉంటాయి.
చేయగల శక్తి ఉండాలి కదండి. క్రియాశీలత తగ్గింది, కోరికలు పెరిగిపోయినాయి. కోరికలు కొండంత, క్రియాశీలత నేలబారు కింద కింద బారు చూస్తున్నాయి అనమాట. ఒకటి బుల్లు, ఒకటి బేరు. బేరు కింద చూస్తుంది, బుల్లు పైకి చూస్తుంది. కోరికలు ఏమో పైన ఎక్కువ ఉంటాయి, మనోడు చేయగల శక్తి ఏమో బేర్ బేర్ బే అంటే బేర్లా చూస్తుంటాడు అనమాట. Bulls and bears. ఎందుకంటే నువ్వు ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్ తోటి ఉంటావు, ఇరవై నాలుగు గంటలు నీకు ఒక పద్ధతి పాటు ఉండదు. ఎప్పుడు సరే టిఫిన్ కరెక్ట్గా టైంకి చేయండి, లంచ్ కరెక్ట్గా చేయండి, మధ్య పదకొండు ఆ టైంకి ఏదైనా స్నాక్స్ తింటే కరెక్ట్గా తినండి, ఈవినింగ్ స్నాక్స్ తింటే కరెక్ట్గా తినండి, ఫ్రూట్స్ వీట్స్ లాంటివి. మళ్ళీ భోజనం చేస్తే కరెక్ట్గా చేయండి. రాత్రి పడుకోవడానికి గంటన్నర ముందు అసలు సెల్ ఫోన్లు కానీ మొబైల్ కానీ టీవీలు కానీ చూడొద్దు. ఆ గంటన్నర ముందు కావాలంటే పుస్తకాలు చదువు చదువుకోండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు రాత్రి భోజనం చేసిన తర్వాత ఇంకో గంట వాకింగ్ చేయాలండి. ఉదయం ఎండ తరిగేటట్టుగా చేసుకోండి. ఒకసారి వాకింగ్ చేస్తే ఒకసారి యోగా కానీ ప్రాణాయామం కానీ జిమ్ కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ చేసుకోండి. మోకాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు వాకింగ్ లేదుకంటే స్విమ్మింగ్లో కానీ ఆర్ నీళ్లు ఉన్న చోట కొంచెం ఎక్సర్సైజ్ లాంటివి చేస్తే మోకాళ్ళ నొప్పులు లాంటివి ఉండవు. హార్మోన్స్ అని సమతుల్యత దెబ్బతింటే శరీరం అష్ట కష్టాలు పడుతుంది. సర్కాడియన్ రిథమ్ కొట్టినా, జీవ గడియారం దెబ్బ కొట్టినా, Bio Clock దెబ్బ కొట్టినా మీరు ఆరోగ్యంగా ఉండలేరు. రకరకాల జబ్బులు వస్తాయి. బయోరిథంకి ఈక్వల్గా రిథమ్ అంటే గుండె నార్మల్గా కొట్టింది. బయోరిథం కంటే అప్పర్ లెవెల్ ఉంటే గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. బయోరిథంగా కూల్గా ఉండే మ్యూజిక్ ఉంటే గుండె స్లోగా కొట్టుకుంటుంది. బయోరిథం ఈక్వల్గా ఉండే మాటలు అంటే మనకు అనుభూతితో ఉంటుంది. బయోరిథం కంటే ఎక్కువ ఉన్నప్పుడు మనలో కూడా అదే ఆగ్రహావేశాలు వచ్చేస్తుంటాయి. బయోరిథం కూల్ చేసే హిప్నటైజేషన్లు కానీ మార్దవంగా కానీ చక్కగా మాట్లాడినప్పుడు కళ్ళు మూసుకుని మూతలు పడతాయి. అంచేత ప్రతీది కూడా ఇంటర్ కనెక్టెడ్ అనమాట. ప్రపంచంలోని ప్రతీది కూడా ఆ ఇంటర్ కనెక్టెడ్ ఉన్నది సరిగ్గా సమతుల్యంగా లేనప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది. కాబట్టి first you have to maintain సరైన proper diet, proper timings, proper sleep, proper హెల్త్ని మనం పాటించి ఎండ బాగా పుష్కలంగా తగిలేటట్టుగా ప్రయత్నించి వీలైనంత వరకు కిటికీ దగ్గర వెలుగు పడేటట్టుగా చూసుకుని మీ బాడీ మీద ఎంతో కొంత పగలు వెలుగు పడేటట్టు వెలుగు కనిపించడం, మరి పగలు కూడా మాట మాటకి లైట్లు వేసి కూర్చోవడం కాకుండా చేయడం వల్ల ఏంటంటే మిగులుతుంది. మ్యాక్సిమం వీలైనంత వరకు ఏసీని అవాయిడ్ చేయాలండి. ఏసీ తప్పదనుకున్నప్పుడు వాడుకోండి, నో ప్రాబ్లం. పడుకునేటప్పుడు పగలు పడుకున్నప్పుడు చలికాలంలోని వర్షాకాలంలో కూడా ఏసీలు వేసేస్తున్నారు, అది ఆరోగ్యం కాదుగాక కాదు. సో సో ఈ సర్కాడియన్ రిథమ్ లేకపోతే Bio Clock లేదంటే జీవ గడియారాన్ని బాగా పరచవలసిన బాధ్యత మీ చేతుల్లో ఉంది. అది గతి తప్పింది కాబట్టి మనిషి యొక్క ఆరోగ్యం పాడైంది, డిప్రెషన్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, డయాబెటీస్ వస్తుంది, బీపీ వస్తుంది, సెక్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తుంది, డయాబెటీస్ వస్తుంది, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, కీళ్ళ నొప్పులు వస్తున్నాయి, జుట్టు ఊడిపోతుంది. కాబట్టి చక్కటి పద్ధతిలో మీరు మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంజైమ్స్ అన్నీ బాగుండాలన్నా, హార్మోన్స్ బాగా రిలీజ్ అవ్వాలన్నా మనం ఒక క్రమశిక్షణతో కూడిన ఆహార విలువలు, పనులు చేసుకోవడాలు అన్నీ ఏర్పాటు చేసుకోండి. ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. ఇది నచ్చితే లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో నచ్చితే నచ్చిందని పెట్టండి. డౌట్ వస్తే డౌట్ అడగండి. కొత్తది కావాలంటే కొత్తది అడగండి. సబ్స్క్రైబ్ చేస్తే చేయండి. ఆల్రెడీ చేసేస్తుంటే మీ ఫ్రెండ్లు, బంధువులు, చుట్టాలని చేయమని చెప్పండి. సోషల్ మీడియాలో షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఉందిలే మంచి కళ్ళు ముందు మందికి. మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.